అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇద్దరు అగ్రనాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న రెండు నియోజకవర్గాల మధ్యన ఉన్నటువంటి 9 కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి 5 ఏళ్ళు కావస్తూనే ఆ రహదారి నిర్మాణం మాత్రం అసంపూర్ణంగా ఉండిపోయింది. అందులో భాగంగానే ఆ రహదారిపై ప్రయాణం చేసిన వాహన చోదకులు ఇప్పటి వరకు 5 పోలీసులు, 15 మంది వాహన చోదకులు మృత్యువాత పడడానికి దోహదపడినటువంటి ఆ రహదారిపై 4 రోజుల క్రితం చింతాడ ముకుందరావు RPF head constable ఇంటికి వస్తున్న క్రమంలో లారీ ఢీకొని ఘటనా స్థలం దగ్గర మృతి చెందడం జరిగింది. ఈరోజు ఇంటి పెద్ద దిక్కును కోల్పోయినటువంటి ఆ కుటుంబ సభ్యులు ఆయన లేని లోటు ఏ విధంగా ఉంది, ఈరోజు ఆ కుటుంబ సంబంధించిన అలా అల్లుడు మనతో ఉన్నారు. చూస్తే ఆయన రోజు డ్యూటీకి వెళ్ళి వస్తుంటారు. సో ఇంటికి నుండి బయలుదేరిన తర్వాత ఆమదాల వలసలో విధి నిర్వహణ చేయాలనుకుంటే ఏ అధికారిని ఇంటికి తిరిగి వచ్చే పరిస్థితి లేదు అనడానికి ముకుందరావు ఈరోజు ఈ లోకం విడిచి వెళ్ళిపోవడం కారణం అనుకోవచ్చు.
అనుకోవచ్చు సార్.
ఆ రోజు ఎన్ని గంటలకు వెళ్ళారు, తిరిగి వస్తున్నప్పుడు ఎప్పుడు ఈ ఘటన జరిగింది?
ఎందుకంటే 10ంటికి బయలుదేరారు. తిరిగి 4:15 ఇలా డ్యూటీ రిలీవ్ అయ్యి బయలుదేరారు. డ్యూటీ రిలీవ్ నుంచి బయలుదేరి 4:30 జరిగింది. మాకు తెలడం వల్ల అలా ఇది.
అంటే ఆ రహదారి మీద మీరు ప్రయాణం చేసే ఉంటారు. ఆ రహదారి గురించి మీరు ఎలా అనుకుంటారు? అసలు ఎందుకు అంత తత్సారు, ఇంతమంది ప్రాణాలు తీస్తున్న రహదారి నిర్మాణంలో జాప్యం ఎవరు శాపం అనుకుంటారు?
అది ప్రభుత్వందే. ప్రభుత్వందే. అది కొద్దిగా జాగ్రత్తగా రోడ్డు మెయింటైన్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే 5 ఏళ్ళు కావస్తున్న ఆ రహదారి నిర్మాణంలో ఈరోజు అలసత్వం, ఈరోజు ముకుందరావు ఈ మన మధ్య లేకుండా పోయారనుకోవచ్చా?
ఎస్ సార్, అలాగ అనుకోవచ్చు సార్.
ఆయన డ్యూటీ ముగించుకుని ఎలా వస్తున్నారో, వస్తున్న క్రమంలో ఆ యాక్సిడెంట్ అక్కడ ఎలా జరిగింది, ఏ వాహనం?
అంటే ఒక లారీని ఇంకో లారీ ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఎదురుగా మాయి వస్తున్నారు, అంటే రైట్ రూట్లో వస్తున్నారు. మాయి వచ్చేటప్పుడు ఆ వాహనం అనమాట ఓవర్టేక్ చేస్తున్నప్పుడు డాష్ ఇచ్చి అలా
అంటే ముకుందరావు ద్విచక్ర వాహనంపై వస్తున్నారా?
ద్విచక్ర వాహనంపై వస్తున్నారు, అలా జరిగిందండి.
ఆయన ఏ విధులు నిర్వహిస్తున్నారు, ఎక్కడెక్కడ ఆయన విధులు నిర్వహించారో, ఈరోజు ఇక్కడ స్థిరపడ్డారా, ఎన్నాళ్ళు స్థిరపడి?
ఆయన మొదటగా విశాఖపట్నం, నెక్స్ట్ ఒరిస్సాలో కోరాపుట్, రాయగడ, నెక్స్ట్ మళ్ళీ విశాఖపట్నం, నెక్స్ట్ ఇక్కడ ఆమదాలవలస, జాదల్పూర్, ఇలా విధి నిర్వహణలో ఉండి ఫైనల్గా ఇక్కడ ఆమదాలవలస వచ్చారు. ఈ మధ్య రీసెంట్గా గృహప్రవేశం కూడా చేశారు. గృహప్రవేశం చేసి ఇలా జరిగాడు రీసెంట్గా.
ఆయనకి ఇంకా కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నారా? ఆయన లేని లోటు ఈరోజు కుటుంబ సభ్యుల మీద ఎలా ప్రభావం చూపే పరిస్థితి?
అది చెప్పుకోలేని బాధాకరణం, కానీ మరి ఇది
ఆయనే కదా కుటుంబాన్ని పెద్ద
కుటుంబానికి పెద్ద దిక్కు ఆయనే. కానీ ఆయన లేకపోవడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది.
చూస్తే కనుక ముకుందరావు అంటే దేశం నలుమూలలో ఉన్నటువంటి రైల్వేకి సంబంధించినటువంటి వివిధ ప్రాంతాల్లో ఆయన విధి నిర్వహించి చిట్ట చివరకు ఆమదాల వలస ఇటీవల ట్రాన్స్ఫర్ అయి వచ్చిన ఆయన సొంతంగా ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. కుశేలపురం గ్రామంలో నివాసం ఉంటున్న ఆయన మాత్రం ఈరోజు ఆ ఇంటికి పెద్ద దిక్కు. ఇటువంటి పరిస్థితి నెలకొన్న విధి నిర్వహణలో భాగంగా విధులు పూర్తి చేసుకొని ఇంటికి వస్తుండగా వంజంగి సమీపంలో ఉన్న రహదారిపై ఎదురుగా వస్తున్నంటే ఒక లారీ ఇంకో లారీని ఓవర్టేక్ చేసే క్రమం అక్కడ డివైడర్ ఉండాల్సి ఉంటుంది. కానీ డివైడర్ నిర్మాణం కూడా అసంపూర్ణం కావడంతో ఆయన రైట్ మార్గంలో వస్తున్నా కూడాను లెఫ్ట్లో ఉన్న లారీ ఇంకో లారీని ఓవర్టేక్ చేస్తున్న క్రమంలో ఆయన ద్విచక్ర వాహనం ఢీకొట్టడంతో మాత్రం ఘటనా స్థలంలోనే ఆయన దుర్మరణం పాలయ్యారు. ఇలా మొత్తం 5 పోలీసులు ఇప్పటికే దుర్మరణం పాలైనా కూడాను ఆ రహదారి నిర్మాణంలో ఓవైపు ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రాతినిధ్యం వహిస్తున్న ఆమదాల వలస, మరోవైపు రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రాతినిధ్యం srikakulam నియోజకవర్గం, రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ఆ రహదారి శ్రీకాకుళం రోడ్డు అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా ఆ రహదారి మార్గం ఉండాలి. అనునిత్యం వందలాది సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తున్న ఆ రహదారి 5 ఏళ్ళు కావస్తున్నా కూడా అసంపూర్ణంగా నిర్మాణించడం ఈరోజు ఆ రోడ్డుపై ప్రయాణం అంటే నరకానికి మార్గాలుగా వాళ్ళు మాత్రం పరిగణన తీసుకుంటారు. ఇంటి నుండి ఆ రహదారి మార్గం గుండా ఆమదాల వలస వైపు వెళ్ళిన ఎవరైనా కూడా ఇంటికి చేరే పరిస్థితి లేదనడానికి విధులు ముగించుకొని ఇంటికి వస్తున్నటువంటి ముకుందరావుని రోడ్డు ప్రమాదంలో దుర్మరణం కారణం ఏదో ఒక తార్కాణం చెప్పి ప్రస్తుతం వాళ్ళ బంధువు శ్రీనివాస్ గారు ఉన్నారు. చూస్తే ఆమదాల వలస రహదారిపై ఏపీ స్పీకర్ అనునిత్యం తిరుగుతూనే ఉంటారు. రెవెన్యూ శాఖ మంత్రి అంటే ఒక ఇద్దరు అగ్రనాయకులు ప్రార్థిస్తున్నటువంటి 9 కిలోమీటర్ల రహదారి నిర్మాణంలో ఎందుకు ఈ జాప్యం, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కనుక ఆ రహదారి నిర్మాణంలో ఈ జాప్యం ఎటువంటి శాపంగా మారింది?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని దగ్గరలో సగం సగం వేయడం అది చాలా ఇబ్బంది అండి. ఒకవైపు మొత్తం క్లియర్ చేసి ఉంటే పోనీ మించుమించుగా ఒక కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఏమైనా ఉండిపోయింది, కానీ ఆ రెండు వైపులు వేయడం అనేది ఒకవైపు వేసిస్తే సరిపోయింది. సో ఇంకొకటి ఏంటంటే ఈ పాలకొండ 3 స్టాప్ బస్సులు అనేవి వాళ్ళు ఎంత స్పీడ్గా ఆ దుమ్ము రోడ్లలో వెళ్తే వెనక మరి ఎవరికి కనిపించిన పరిస్థితి అయితే ఉందండి పూర్తిగా. అది మీ ముఖంగా ఒకసారి వాళ్ళకి ఏమైనా తెలియజేసినట్టుంటే అసలు బస్సు వెళ్ళినప్పుడు ఎవరు మరి ఇంకా వెనక ఎవరు మరి కనిపించట్లేదు, ఆ కంట్లో ధూళి పడిపోయి ఆ నెక్స్ట్ వచ్చిన వెహికల్ ఏమైనా కొట్టేస్తుందేమో అని భయంకి చాలామంది ఇలా శ్రీకాకుళం టు ఆమదాల వలస ఇలా ప్రాణాలు చేతిలో పెట్టుకొని వెళ్ళే పరిస్థితి అయితే ఉందండి.
అంటే శ్రీకాకుళం రాకకి హిరమండలం పాలకొండతో పాటు శ్రీకాకుళం రావాలంటే ఆ రోడ్డు దాటి రావాలి. ఈ రోడ్డుపై ప్రయాణం చేసి ద్విచక్ర వాహనదారులు కావచ్చు ఎవరైనా కూడా తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితులు పరిణామాలు కనిపిస్తున్నాయి అసలు.
ఆ పరిస్థితులు అనేవి లేవండి పూర్తిగా. ఈ శ్రీకాకుళం దాటినప్పుడు అంటే ఆమదాల వలస నుండి శ్రీకాకుళంకి వెళ్ళే క్రమంలో ఇంటి వాళ్ళు ఉక్కి బిక్కిరయ్యి ఇలాగ గుండెలు రాయి చేసుకొని వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నారండి. అలాంటి పరిస్థితి అయితే ఉన్నదండి.
నిధులు మంజూరు చేసినా కూడా నిర్మాణంలో ఇంత జాప్యం, ఓవైపు వాహన చోదకులకి ఆర్థిక నష్టం, మరోవైపు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా, ఆ దుమ్ము రెండు పక్కల బెరమలు కూడా కనీసం అసంపూర్ణంగా ఉండడం, మరోవైపు వేగంగా వస్తున్న వాహనాలు, భారీ వాహనాలు కూడా ఈరోజు ఆ రోడ్లపై రావడం జరుగుతుంది. ఆ వాహనాలు రావడానికి కారణాలు ఏమిటి?
ఈ పెద్ద పెద్ద లారీలు, ఎప్పుడూ లేని లారీలు కూడా మేము చూస్తున్నామండి ఆ రోడ్లో. అది ఎందుకో ఏంటో తెలియట్లేదు. సో మరి అది ఇలా ఈ రోడ్డు బాగలేదని తెలిసినా సరే మరి అలానే వస్తున్నారు. మరి అది ఎందువలన ఏంటో మరి మనకైతే తెలియదు. అక్కడెక్కడో బ్రిడ్జి పోయిందనేసి అంటున్నారు. మరి అది పోయిందో లేదో తెలీదు. మరి పోయింది
5 ఏళ్ళు కావస్తున్న ఆ రహదారి నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాలేదు. ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇప్పుడప్పుడే ఆ రహదారి మార్గం పూర్తవుతుందన్న ఆశగా ఉందా?
ఏంటో మరి అది తెలియదండి. ఇంకా పాలకులే అది చూడాలి, మరి మనకి తెలియదు. వాళ్ళు అనునిత్యం తిరుగుతున్నారు, మరి వాళ్ళకైతే అవి ఆ ఇబ్బందులు అయితే లేవు. ఎందుకంటే మంచిగా కారుల్లో వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ దుమ్ముకి ధూళికి ఏమీ వాళ్ళకేం సంబంధం లేనట్టే వెళ్తున్నారు.
అయినప్పుడు కూడా ఒకనొక దశలో ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం వాహనం కూడా వంజంగి దగ్గర ప్రమాదానికి గురైంది. ఈ రహదారి అసౌకర్యంగా ఉండడం కారణమే. అయినా కూడా ఆయన చొరవ తీసుకోవట్లేదు. అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు ప్రజాప్రతినిధులు అనడానికి ఈ ఘటనను తార్కాణం చెప్పుకోవచ్చు.
అది మరి ఆయనకే వదిలేయాలండి, మరి మనకైతే తెలీదు. మరి ఆయన నిత్యం కూడా శ్రీకాకుళం రావాలంటే ఉన్నది ఒకటే రోడ్డు. ఆయన అన్నిసార్లు వెళ్తున్నా సరే మరి ఇంకా ఆయన పట్టించుకోవట్లేదంటే మరి ఆయన మనసులో ఏం పెట్టుకున్నారో మరి మనకు తెలియదండి అది.
చూస్తే కనుక ఆమదాల వలస శ్రీకాకుళం మధ్యలో ఉన్నటువంటి 9 కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి 5 ఏళ్ళు కావస్తున్నా కూడాను విముక్తి లభించలేదు. నిధులు ఉన్నప్పటికి కూడాను కాంట్రాక్టులు నిర్మాణాలను చేపట్టకుండా అర్ధాంతరంగా విడిచి వెళ్ళిపోవడంతో రోడ్డు వైండింగ్ జరిగిన క్రమంలో రెండు వైపులా వేసిన బెరములు ఏవైతే ఉన్నాయో అది పూర్తిగా మెటల్తో నిండి ఉంది. ద్విచక్ర వాహనాలు వెళ్ళే పరిస్థితి లేదు. ఏవైనా 4 వీలర్స్ అంటే ఆర్టీసీ బస్సులు మాత్రం గమ్యం చేరే దిశగా వారు మాత్రం ఆ దుమ్ము రోడ్లు వెళ్ళి ఆ బస్సుల్ని ప్రయాణం చేయడంతో వెనక నుండి వచ్చిన వారికి రోడ్డు కూడా కనబడకుండా ప్రమాదాలకు గురైన పరిణామాలు కూడా చోటు. ముకుందరావు విషయంలో జరిగినటువంటి ఈ ఘటన మాత్రం ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇలా ఇటువంటి ఎన్నో ఘటనలు ఆ రహదారి ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలు నెలకొన్నా కూడాను ఇటు R&B అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరోవైపు రెండు నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు అగ్రనేతలు కూడాను ఆ రహదారి నిర్మాణంలో ఎటువంటి పురోగతి లేకుండా చేయడంతోనే ఈరోజు ఇలా ప్రాణాల గాలిలో కలిసిపోయే పరిస్థితి. శ్రీకాకుళం నుండి ఆమదాల వలస వెళ్ళాలనే, ఆమదాల వలస శ్రీకాకుళం రావాలన్నా కూడా ద్విచక్ర వాహనందారులతో ఎవరైనా ఆ రోడ్డుపై ప్రయాణం చేస్తే ఇంటికి చేరుతామా లేదా, వారు ఇంటికి క్షేమంగా వస్తారా లేదన్న ఒక అపనమ్మకం ఈ నేపథ్యంలో ఆ రహదారి నిర్మాణం వీలైనంత త్వరగా పూర్తి చేసి ఎవరికైతే ఆ ప్రయాణికులకు ఒక భరోసా కల్పించాలి. 9 కిలోమీటర్ రహదారి నిర్మాణానికి 5 ఏళ్లు కావస్తున్నా కూడా మోక్షం కలగకపోవడంతో ఇటువంటి ఘటనలు చోటు చేసుకుని ఆయా కుటుంబాల్లో మాత్రం విషాద ఛాయలకు. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా R&B శాఖ అధికారులు కూడా ఆ రహదారి నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసి ఇటువంటి కుటుంబాలకు వచ్చినటువంటి శోకాన్ని పూర్తిగా మటుమాయం చేస్తారని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, rtv Srikakulam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.